శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్ చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు తేదీ 15వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. ఈరోజు సోమవారం. ఈరోజు పంచాంగ విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈరోజు పంచాంగ విశేషాలు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు శుక్లపక్షం నవమి తిథి రాత్రి 7:19 వరకు ఉంటుంది. తర్వాత దశమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు సోమవారం. ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈరోజు స్వాతి నక్షత్రం పూర్తిగా ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 9 గంటల వరకు ఉంటుంది. ఈరోజు యమగండము మనకు ఉదయం 10:30 ప్రారంభమై 11:30 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము ఉదయం 8:30 ప్రారంభమై ఉదయం 6:30 ప్రారంభమై 8:13 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము మనకు మధ్యాహ్నం 12:24 ప్రారంభమై 1:10 వరకు పూర్తవుతుంది. తర్వాత మళ్ళా 2:46 ప్రారంభమై 3:34 వరకు పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయంలో భాగంగా ఈరోజు మనకు మధ్యాహ్నం 12:05 ప్రారంభమై 12:20 వరకు కూడా ఈ యొక్క శుభ సమయం ఉంటుంది. ఈరోజు ఆ పరమేశ్వర అనుగ్రహ కృపాకటాక్షలు అందరూ కూడా కలగాలని ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మనము పఠిస్తూ ఆ యొక్క రుద్రాభిషేకాలు చేసుకున్న ఆ యొక్క శివుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు మనం తెల్లటి వస్త్రాలు ధరించినట్లయితే సమస్త శుభాలు చేకూరుతాయని మనకు శాస్త్రవచనం. అందులో భాగంగా మనకు ఈ శివ అనుగ్రహం పొందాలని శివుని రుద్రాభిషేకానికి ఎవరైనా ఓం నమః శివాయ ఆ యొక్క శివ అనుగ్రహం పొందడానికి అభిషేక అర్చనాదులు స్మరణ చేసినా చాలా విశేష ఫలితాలు ఉంటాయని తెలియజేస్తూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.